అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పంతొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ శుక్రవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. సో అలాగే బ్యాక్గ్రౌండ్లో ఏమైనా నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక పట్టించుకోమాకండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకు వచ్చేసరికి అశ్లేష ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి కాకి అనేది ఎర్రబుర్ర కోడి అలాగే పిచ్చుకొనే కోడి మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకి వచ్చేసరికి డాగ మీద విజయం సాధిస్తుంది. పింగళ అనేది తొమ్మిది వన్న కాకి మీద విజయం సాధిస్తుంది. నెమల అనేది డాగ మీద విజయం సాధిస్తుంది. ఇవండి మనకి అశ్లేషాలు గెలిచేవి ఓడేవి. ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి, మనకి ఉదయం పూట ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉంటుంది. ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అండి మకా నక్షత్రం. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల కాకి వచ్చేసరికి డాగ పిచ్చుకునే కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే కోడి అనేది పింగళ నెమల మీద విజయం సాధిస్తుంది. ఎరుపు గల నెమలు వచ్చేసరికి నలుపు గల నలుపు గల నెమలి అలాగే నలుపు గల డాగ మీద విజయం సాధిస్తుంది. శుద్ధ కోడి వచ్చేసరికి తెల్ల డాగ మీద విజయం సాధిస్తుంది. డాగ అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. అలాగే మైల నెమలు వచ్చేసరికి పచ్చ నెమల మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి మకా నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి మీరు. ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మన ముసుక్కి నెమలి డాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డాగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కక్కిరాయి, అలాగే ఎర్ర పూల, ఎర్ర అబ్రాసు ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డాగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, ఇవండి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనకి ముసుక్కి నెమలి డాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి. ఇంకా ఇది వచ్చేసరికి రెండో జాము అండి. ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కి నల్ల కక్కరని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, గౌడు పిక్కల కాకి, గట్టి పింగళ, కాకి పింగళ గౌడు, కాకి నెమలి గౌడు, అలాగే కాకి నెమలి కక్కిరాయి, సేతువ, కాకిపోల, కాకి నెమలి, నెమలి పూల, నెమలి పింగళ, గౌడు పిక్కల నెమలి ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి రసంగి, కోడి రసంగి డాగ, పండు డేగ, మిరపండు డేగ, కోడి నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి అబ్రాసు, కోడి అబ్రాసు, కోడి చూపు కాకి, కోడి నెమలి రసంగి ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయండి. ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నల్లకక్కరని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి రెండో జాములో. ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కిరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి డేగ పర్ల, గట్టి కాకి, డేగ పింగళ, నల్ల నెమలి, నెమలి అబ్రాసు, గట్టి కాకి నెమలి, శుద్ధ డేగ ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి మూడో జాములో గెలిచేవి ఓడేవి. ఈ జాములో గుర్తుపెట్టుకోండి, మనం ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి మనకి విజయం అనేది సాధిస్తానికి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి నాలుగో జాము, ఇది వచ్చేసరికి మనకి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి గాజు కక్కరాయి కానీ ఎర్రగొట్ల సేతువని కానీ వాడుకుంటే మనకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక చింతపెక్కల డేగ, శుద్ధ డేగ, ఎర్ర కక్కిరాయి, డేగ పింగళ, ఎర్రపూల, సేతువ, కోడి పింగళ, కోడి డేగ, కోడి రసంగి, చింతపిక్కల రసంగి ఇవన్నీ జాములు చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టికాకి నెమలి, గట్టికాకి డేగ, పచ్చకాకి నెమలి, పచ్చకాకి డేగ, శుద్ధ నెమలి, తొమ్మిది వన్నె కాకి నెమలి, తొమ్మిది వన్నె కాకి, గట్టి కాకి, పచ్చకాకి, అలాగే పసింగల కాకి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఈ నాలుగో జాములో మనం ముసుక్కి గాజు కక్కరాయి కానీ ఎర్రబుట్ల సేతువ కానీ వాడుకుంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము, ఇది మనకి ఉదయం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి గట్టిగా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి కాకి డేగ, కోడి డేగ, కోడి చూపు, కోడి పచ్చకాకి, పచ్చకాకి, తొమ్మిది వెన్న కాకి, నల్ల కుసి రసంగి, అలాగే నలుపును మించిన డేగ, కోడి రసంగి డేగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, ఎర్ర పింగళ, అలాగే సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, ఎర్రబొట్ల సేతువ, గౌడ అబ్రాసు, ఎర్ర అబ్రాసు ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి. ఇవన్నీ మనకు వచ్చేసరికి ఐదో జాములో గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం ముసుక్కి గట్టిగా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము, దీంట్లో మనకి ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం ఆరింటి కాడి నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనకి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు, కోడి అబ్రాసు, కోడి నెమలి, కోడి కాకి, అలాగే కోడి కాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులకు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, శుద్ధ పింగళ, డేగ పూల, ఎర్ర కక్కిరాయి, కోడి కక్కిరాయి, కోడి రసంగి, పండు డేగ ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఆరో జాములో గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం ముసుక్కి కాకినెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఈ ఆరో జాములో గెలుస్తానికి మనకి. ఇంకా నెక్స్ట్ చెప్ప ఇంకా మనం ఏడో జాము అనేది చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, సేతువ, పచ్చకాకి నెమలి, నల్లబుర్ర కాకి నెమలి, తొమ్మిది వన్నె కాకి, పసింగల కాకి, కాకి డేగ, అలాగే పచ్చకాకి డేగ, నల్లకట్టు అబ్రాసు ఇవనేవి జాను చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి మైల, కోడి రసంగి, కోడి డేగ, కోడి తెల్ల మైల, అలాగే శుద్ధ డేగ, ఎర్ర డేగ, మిరపండు డేగ, కోడి ఎర్ర మైల, తెల్ల నెమలి, గేరువ, గరుడు మైల ఇవనేవి జాను చూపులు ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజయం అనేది సాధిస్తానికి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఎనిమిదో జాము. జాముల ప్రకారంగా కూడా ఇదే ఆఖరి జాము అండి. ఈ జాము వచ్చేసరికి ఈ జాము వచ్చేసరికి మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కి తెల్ల నెమలు కానీ తెల్ల కక్కరాయిని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కరాయి, నెమలి కక్కిరాయి, కోడి మైల నెమలి, కోడి మైల, కోడి చూపు గౌడు నెమలి, కోడి కక్కిరాయి, కోడి ఎర్ర మైల ఇవన్నీ జామ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చకాకి డేగ, కాకి డేగ, పసింగల కాకి, అలాగే శుద్ధ డేగ, గట్టి కాకి, తొమ్మిది వన్న కాకి, ఎరుపును మించిన గట్టి కాకి డేగ, నల్ల డేగ, నల్ల కాకి, అలాగే నల్ల కాళ్ళు, నల్ల కాళ్ళ రసంగి, నల్ల కళ్ళు, నల్ల కళ్ళు గలి నల్ల కళ్ళు, నల్ల కాళ్ళు కలిగిన రసంగి. ఇంకా ఇప్పుడు దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళని ఉత్తరం నుంచి దక్షిణం దిశగా వదులుకుంటే మనకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం ఉండిద్ది. అలా కాకుండా మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది అవుతుందండి. సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి దిక్కు అనేది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళు ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక మర్చిపోకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఎక్కడైనా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ అనేది వస్తే కనుక కొద్దిగా అర్థం చేసుకోండి. నేను బయట ఉండి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియో నుంచి మొత్తం ఫుల్ క్లియర్గా అయితే ఉంటుంది. సో అదండి, ఉంటాను మరి ఇంకో వీడియోతో.